Hey guys, today recipe అయితే కాకరకాయ ఫ్రై అండి. ఇదేంటి కాకరకాయ ఫ్రై ఎవరికి రాదని చెప్తున్నారు, అందరికీ వచ్చిందే కదా అంటారేమో. అందరికీ వచ్చిందే, కాకపోతే ఈ మధ్య యూట్యూబ్లో చూసి చాలామంది చాలా రకాలుగా అయితే ట్రై చేస్తున్నారు కదా కాకరకాయ ఫ్రైని. నా వేలో నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఒకసారి చూపిద్దామని అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇది నా సెకండ్ లాంగ్ వీడియో. ఎవరైనా ఇప్పటివరకు నా ఛానల్ చూడట్లయితే ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి వీడియో చూడండి. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్ళినట్లయితే ఇంతకు మునుపు నా ఛానల్ నేమ్ అయితే వంటింటి విశేషాలు ఉండేది. కాకపోతే ఆ ఛానల్కి ఆ నేమ్కి తగ్గ న్యాయం అయితే నేను చేయట్లేదని చెప్పి రీసెంట్గా నేను ఛానల్ నేమ్ చేంజ్ చేసేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. ఇంకా నేనైతే ఛానల్ నేమ్ ఇంకా చేంజ్ చేయలేదండి. కాకపోతే ఈ వీడియోలో అయితే ఒకసారి ఆ ఛానల్ నేమ్ చేంజ్ చేసి పెట్టి చూద్దాము అని చెప్పి అయితే ఈ వీడియో ద్వారా ఛానల్ నేమ్ని అయితే చేంజ్ చేశాను. ఎవరైనా ఇప్పటివరకు ఒక వీడియో కూడా చూడట్లయితే ఒకసారి చూడండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేసినంత మాత్రం ఏమీ కాదు కదండి. సో లైక్ చేయండి, కాస్త మాకు కూడా ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది. చాలామంది సిటీస్ నుంచి యూట్యూబ్ ఛానల్స్ని రన్ చేస్తున్నారు, వాళ్ళే బాగా పాపులర్ అయిపోయి ఉన్నారు. కాస్త పల్లెటూరు వాళ్ళని కూడా ఒకవైపు చూస్తూ ఒక ఒక కన్ను వేయండి, వాళ్ళ దగ్గర కూడా కొద్ది గొప్ప టాలెంట్ ఉంటుంది, వాళ్ళు కూడా ఏదో ఒకటి చేయగలరు. సో నేనైతే రీసెంట్గానే స్టా ఛానల్ స్టార్ట్ చేశాను. ఇక ఆ విషయంలోకి వెళ్తే ఇవాళ అయితే కాకరకాయ ఫ్రై అండి. నా వేలో నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా అయితే మూడు కాకరకాయలు తీసుకున్నాను, బా పొడవాటివి. వాటిని అయితే శుభ్రంగా కడిగి అయితే పక్కన పెట్టుకొని ఇదిగోండి ఇలా కోస్తున్నాను. కోస్తే దాంట్లో మొదటికాయ బాగానే ఉంది కానీ సెకండ్ చూసారా పండిపోయింది. అయినా సరే వేస్ట్ చేయను, ఎందుకంటారేమో నాకు కాయలు వేస్ట్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఉన్నవే మూడు కాయలు, అందులో ఒక కాయ తీసేస్తే ఇంకా కర్రీ ఏమైంది కదా. సో అందుకని అయితే దాంట్లో ఉన్న పండు పండుగా ఉన్న పార్ట్ అయితే తీసి పడేసాను. ఆ మిగిలిన పార్ట్ బాగానే ఉంది, సో దాన్ని అయితే కోసేసానండి. చాలామంది ముక్కలు ఏం చేస్తారంటే ఉప్పు ఇంకా పసుపు పట్టించి అయితే కాసేపు పక్కన పెట్టి వాటిని బాగా పిండేసి దాని రసం అంతా తీసేసిన తర్వాత దాన్ని ఫ్రై చేస్తారు. అలా చేస్తే అంటే చేదు ఉండదని చెప్పి అలా చేస్తారు. సో నేనైతే అలా చేయనండి. కాకరకాయని కాకరకాయలు తింటేనే దాని టేస్ట్ అయితే బాగుంటుంది. ఎందుకంటే కాకరకాయ మన హెల్త్కి చాలా మంచిదండి. మన బాడీలో రిలీజ్ అయ్యే టాక్సిన్స్ని ఇంకా మన బాడీలో చాలామంది షుగర్ పేషెంట్స్ కాకరకాయ రసాన్ని జ్యూస్లా చేసుకొని తాగుతూ ఉంటారు. ఎందుకనుకున్నారు, దానిలో ఉన్న రసమే మనకి మంచిదండి. అది గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గించి కంట్రోల్లో పెడుతుంది. సో అందుకని చెప్పి అయితే మనం ఎర్లీ మార్నింగ్ దాన్ని రసం తాగేదానికన్నా కాకరకాయని కాకరకాయలాగా తింటే ఒక పని అయిపోతుంది కదా. మళ్ళీ దాంట్లో ఉప్పు పసుపు వేసేసి పిండేసి దాన్ని ఫ్రై చేసుకొని ఇంకెందుకని మనం కాకరకాయ తింటాం కదా. సో నేనైతే అలాంటివి ఏమీ చేయను. డైరెక్ట్గా కాకరకాయని కడిగి ముక్కల్లా కోసేసి డైరెక్ట్గా అయితే పెనంలో వేసేస్తానండి. అవి బాగా వేగాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుతాను. అలా వేపితేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. చాలామంది నేను చేసిన కాకరకాయ ఫ్రై తింటే ఇదేంటి చేదుగా ఉంది చేదుగా ఉంది అంటారు. చేదుగా ఉంటేనే దాని టేస్ట్ అండి. కాకరకాయ చేదుగా లేకుండా తీయగా ఉంటే ఏం బాగుంటుంది చెప్పు. ఇంకా కాకరకాయ తిన్న ఫీలింగ్ ఉంటుంది, బెల్లం ముక్క నోట్లో వేసుకున్నట్టు ఉంటుంది. చాలామంది కాకరకాయ ఫ్రైలో బెల్లం ముక్కు బెల్లం ముక్కను కూడా వేస్తారు, లేకపోతే చింతపండు పులుసు పోస్తారు. నాకు ఎందుకో అసలు అలా నచ్చదు. కర్రీ అయినా సరే ఫ్రై అయినా సరే కాకరకాయని డైరెక్ట్గా కాకరకాయ లాగైనా వండుతానండి. నాకు ఆ చేదే ఇష్టం కాకరకాయ కర్రీలో. చాలామంది కాకరకాయ అంటే అమ్మో కాకరకాయ అంటే మాకు వద్దు బాబోయ్ అంటారు. కానీ నాకు నచ్చిన కర్రీస్లో, నా ఫేవరెట్ కర్రీస్లో కాకరకాయ one of the most favourite curry నాకు. సో నేనైతే నాకు నచ్చిన స్టైల్లో ఇలానే ఫ్రై చేస్తానండి, చాలా ఈజీ సింపుల్గా. చూసారు కదా, ఇక్కడ లైట్గా అయితే వేగాయి, ఇంకా కాస్త వేగాలి. సో నేనైతే సిమ్ని అయితే మీడియంలో కానీ లేదా సిమ్లో కానీ పెట్టుకోలేదు, నేను ఫ్లేమ్ని హైలోనే పెట్టుకుంటాను. పైన మూత అస్సలు వేయనండి, ఏ ఫ్రైకైనా సరే పైన మూత వేయను. ఫ్రైస్లో ఏంటంటే పైన మూత వేస్తే ఆ ముక్క అనేది క్రిస్పీనెస్ పోయి మెత్తబడిపోతుంది. సో మన ఫ్రై అంటేనే మనకి క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి. సో క్రిస్పీనెస్ పోతుంది, ఎందుకంటే పైన మూత వేస్తే ఆ మూతకి దీని ఆవిరి వెళ్ళి మూత తగిలి ఆ ఆవిరి కాస్త నీటి బిందువులుగా మారి మళ్ళీ అదే కర్రీలో పడి ముక్క అనేది క్రిస్పీనెస్ పోయి అయితే మెత్తబడిపోతుంది. సో మూత అసలు ఏ ఇదనే కాదని ఏ ఫ్రైకైనా సరే పైన మూత అసలు వేయకూడదు. చూసారా ఇక్కడ నాకు బాగా వేగిపోయినాయి కదా. లాస్ట్ అండ్ ఫైనల్లో నేనైతే కాస్త పసుపు ఇంకా ఉప్పు కారం ఎంత వేస్తున్నానని చెప్పట్లేదు, నా ముక్కలకి సరిపడా అయితే ఒక స్పూను కారం, ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ ఇంకా ఉప్పు వేసేసి అయితే కలిపేసుకుంటున్నాను. ఎంతోసేపు కలపకూడదండి ఉప్పు కారం వేసిన తర్వాత, ఒక టూ సెకండ్స్ కలిపిన తర్వాత మనం మంటనైతే ఇది ఆపేసుకోవాలి. ఇంకా మంట అలాగనే ఉంచామంటే ఇవి బాగా మాడిపోతాయి, ఇంకా స్మెల్ వచ్చేస్తాయి, తినలేము మనం. సో నేనైతే కట్టే కట్టేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే మన కాకరకాయ ఫ్రై ఇదండి. నాకైతే ఇలానే ఇష్టం కాకరకాయ ఫ్రై. ఒకసారి మీరు ట్రై చేయండి, మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. బాడీలో ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ని చాలా కంట్రోల్లో పెడుతుంది కాకరకాయ అనేది. పచ్చిగా తినేదానికన్నా ఇలా తినటం బెటర్ కదా. సరే ఫ్రెండ్స్.